చూస్తుంటే కొత్తగా వెరైటీగా ఉన్నాయి కదా, ఏం snacks అనుకుంటున్నారా? అవేనండి Flower snacks. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలకి ఇలా కొత్తగా వెరైటీగా కొంచెం డిఫరెంట్గా చేసి పెడుతుంటే పిల్లలు బాగా తింటారు, పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చుతాయి. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. టీ టైంలో కానీ లంచ్ బాక్స్లో కానీ ఇలా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నమస్తే, hi, welcome to SS Vlogs 4185. ఈరోజు వీడియోలో అయితే మంచి snacks అనేవి సింపుల్గా చూపిస్తాను, హెల్తీ స్నాక్సే. దానికోసం అయితే నేను ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ప్లీజ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి వీడియోకి అయితే. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి గోధుమ పిండి అండి, హెల్తీగా చేసుకోవచ్చు. మనం మైదా తయారు చేసుకోవచ్చు, గోధుమ పిండి తయారు చేసుకోవచ్చు అనమాట. నేను గోధుమ పిండి తీసుకున్నాను, ఆటా తీసుకున్నానండి. ఒక కప్పు ఆటా తీసుకున్నాను. దాంట్లో 3 స్పూన్ల వరకు సుజీ అండి. కొంచెం ఆటా అనేది కొంచెం సాఫ్ట్గా ఉండేది కాబట్టి దానికి కొంచెం క్రిస్పీగా రావడానికి సుజీ అయితే ఒక 3 స్పూన్లు అయితే వేసుకున్నాను. దాంట్లో వాము, కలంజీ సీడ్స్ ఉంటాయి కదండి, బ్లాక్ కలర్లో ఉంటాయి, అవి కొంచెం ఆయిల్ వేసి సాల్ట్ వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకుంటున్నానండి. ఇవి మైదాతో కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం. నేను హెల్తీగా చేసుకోవాలని చెప్పేసి గోధుమ పిండి అయితే తీసుకున్నాను. మైదా అయినా తీసుకోవచ్చు, గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు అనమాట, ఏదైనా తీసుకోవచ్చు, your choice. ఇంకా మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత చపాతీ పిండిలాగా ముద్దలాగా మిక్స్ చేసి పెట్టుకుని ఒక మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకో బౌల్ తీసుకొని నేను ఫస్ట్ ఆయిల్ బాయిల్ అయితే చేసి పెట్టుకున్నానండి. ఆలు అయితే ఉర్లగడ్డలను అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇవైతే పీల్ ఆఫ్ చేసి తీసుకొని స్మాష్ చేస్తే మనకు అక్కడక్కడ గడ్డలు గడ్డలుగా ఉంటాయి కాబట్టి నేను అందుకని గ్రేట్ చేసుకుంటున్నాను. ఇట్లా గ్రేట్ చేసుకుంటే ఏంటంటే మనకు ఈజీగా మిక్స్ అనేది అయిపోతుంది అనమాట. మనకి ఎక్కడ గడ్డలు గడ్డలుగా తగలదు, స్టఫింగ్ చేస్తున్నా ఎట్లా చేస్తున్నా అనమాట. అందుకని చెప్పేసి ఇట్లా అయితే తురుముకుంటున్నాను, ఇది ఈజీగా అయిపోతుంది. దాంట్లో మనం తురుముకున్న ఆలూలో, బాయిల్డ్ ఆలూలో కొంచెం పసుపు, కారం టేస్ట్కి తగ్గట్టు అండి, కారానికి తగ్గట్టుగా కొంచెం కారం, ధనియా పౌడరు, జీరా పౌడరు, పెప్పర్ పౌడర్ అండి, మిరియాల పొడి, కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్, చాట్ మసాలా అండి, చాట్ మసాలా కూడా వేసుకున్నాను. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసి పెట్టుకోవాలి, ఇంకేం అవసరం లేదండి. సింపుల్గా చాట్ మసాలా లేకపోతే స్కిప్ చేసేసేయండి. మిగతా ఇంట్లో ఉండే వాటి వరకు అయితే డ్రై మసాలాలు వేసుకోవచ్చు అనమాట. వేసేసుకొని ఇంకా మిక్స్ చేసి పెట్టాను మొత్తం, అది కూడా ఆలు మిక్చర్ స్టఫ్కి అయితే. తర్వాత ఇంక మనం కొంచెం అది కలుపుకునేలకి కొంచెం సాఫ్ట్ అయిపోద్ది అనమాట పిండి. ఇంకా సుజీ కూడా వేసాం కదా, సుజీ కూడా సాఫ్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా తర్వాత నేను 3 ముద్దలుగా అయితే చేసుకున్నాను, 2-3 ఉండలు, కానీ చూసుకొని చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే చూడండి, నేను ఒక ఉండ తీసుకున్నాను, దాన్ని చపాతీ లాగా అయితే రోల్ చేసుకోవాలన్నమాట.
ఎంత పెద్దగా సాగిద్దో మనం చపాతీ ఎట్ట రోల్ చేస్తామో అంత పెద్దగా చేసుకోండి. అది మనం తీసుకునే చపాతీ ముద్దను బట్టి ఉంటుంది అనమాట. పెద్దగా చూపిస్తాను చూడండి, ఇంత పెద్దగా చేసుకున్నాను నేను. ఇంక ఇట్లా దీనికి ఇట్లా రెండు చేసి పెట్టుకోవాలండి. ఇట్లా రెండు చపాతీలు ఇట్లా పెద్ద పెద్ద రెండు చేసి పెట్టుకొని ఒకదాని మీద అయితే ఈ స్టఫ్ మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. ఆలు స్టఫ్ను మొత్తం ఇంక మొత్తం స్ప్రెడ్ చేసి పెట్టుకోవాలా. స్టఫ్ పూర్తిగా మనకి చపాతీ ఎంత రౌండ్ ఉంటుందో అంత రౌండ్ వరకు అయితే స్టఫింగ్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకో చపాతీ కూడా చేసి పెట్టుకున్నాను ఫస్టే నేను, అది కూడా వేసేసాను అనమాట. పైన స్టఫింగ్, మధ్యలో స్టఫింగ్ ఉంటుంది అనమాట. కింద చపాతీ, పైన మళ్ళీ ఇంకొక చపాతీ కూడా వేసేసి ఇంకా చుట్టూ సైడ్లు ఉంటాయి కదా, కొంచెం అంటించినట్టు చేయండి చేతులతో. తర్వాత నేను స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. చూడండి, స్క్వేర్ షేప్లో నాలుగు వైపులా కొంచెం రౌండ్గా ఉంటుంది కదా, అదంతా ఎక్సెస్ అంతా తీసేసాను. అలాగైనా ఫ్రై చేసుకోవచ్చు, మనం పీసులు పీసులుగా చేసుకొని ఫ్రై కూడా చేసుకోవచ్చు వాటిని. ఇట్లా మళ్ళీ చిన్న చిన్న స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎలా ఫ్లవర్ షేప్ చేయాలనేది. చూడండి, ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని ఒక సైడ్ అంటే ఒక ఆపోజిట్ కార్నర్ నుంచి ఈ ఆపోజిట్ కార్నర్కి ఫోల్డ్ చేయాలి. మళ్ళీ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని అట్లా ఫోల్డ్ చేయాలన్నమాట. చూపించాను చూడండి, మళ్ళీ చూపిస్తాను మీకు ఇంకొకటి కూడా. కొంచెం చూడండి, నిదానంగానే చూపిస్తున్నాను చూడండి. ఇంకోటి కూడా చూపిస్తాను మళ్ళీ. ఇట్లాగా ఇంకా అన్నీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇట్లా ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ ఇట్లాగా ఫస్ట్ ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్కి, మళ్ళీ బ్యాక్కి రివర్స్ అనమాట. అట్లా ఫోల్డ్ చేస్తే మనకు ఫ్లవర్ షేప్ అనేది వస్తుందండి. సింపుల్గా చేసుకోవచ్చు, పెద్ద కష్టపడే పని లేదనమాట, ఈజీగా అయిపోతుంది. ఇంకా తర్వాత నేను ఆయిల్ అయితే హీట్ చేసి పెట్టుకున్నాను అనమాట. కడాయిలో ఆయిల్ అయితే వేసుకున్నాను, సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఇంకా దాంట్లోనే ఇవైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టద్దు, మళ్ళీ సాఫ్ట్గా అయిపోతాయి, క్రిస్పీగా రావు అనమాట. చూడండి, ఇంకా అన్ని నూనెలో మనకి ఆయిల్ ఎన్ని పడతాయి అన్ని వేసుకొని ఒక్క నిమిషం పాటు కదుపుకొద్దండి. ఒక నిమిషం తర్వాత అప్పుడు కదుపుకోండి, లేకపోతే మళ్ళీ అవి గిరటికి అంటుకుంటాయి అనమాట. చూడండి, ఈ కలర్లోకి వచ్చినాక, అంటే ఇట్లా మనకి గోల్డెన్ ఎల్లో కలర్ వస్తుంది కదా, ఆ కలర్లోకి వచ్చినాక ఆఫ్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవటం. చాలా బాగా వస్తాయండి, సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఈజీగా అనిపిస్తుంది కదండి, చూస్తేనే ఈజీగా ఉంది కదా. ఇంకేముందండి, ఇంకా త్వరగా ఇంట్లో చేసేసేయండి. పిల్లలకి నచ్చుతాయి, పెద్దవాళ్ళకి నచ్చుతాయి, చాలా బాగుంటాయి అన్నమాట. చూస్తుంటేనే ఇంకా తింటారనమాట. చూసే ఇవి వెరైటీగా ఉన్నాయి అని చెప్పేసి తింటారు. ఎలాగైనా సరే బాగుంటుందండి, హెల్తీగా చేసుకోవచ్చు అనమాట గోధుమ పిండితోనే. చూడండి ఎంత బాగున్నాయి, క్రిస్పీగా కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇవి ఒక వారం ఒక 10 డేస్ అయితే స్టోర్ కూడా చేసుకోవచ్చు అనమాట. మనం ఏదన్నా ఎయిర్ టైట్ కంటైనర్ ఉంటుంది కదండి, డబ్బాలు ఉంటాయి కదండి, గాజు సీసాల్లో వాటిల్లో మనం స్టోర్ చేసుకొని ఒక 10 డేస్ వరకు అయితే తినొచ్చు. ఎక్కువ చేసి పెట్టుకొని కూడా చాలా బాగుంటాయి. పాడైతే పాడవ్వండి, వాసన స్మెల్ రాదు, ఏం రాదు. ఒక 10 డేస్ అయితే స్టోర్ చేసుకోవచ్చు మరిన్ని చేసి పెట్టుకొని. నచ్చింది కదండి, నచ్చితే మటుకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్తో మీ ముందుకు వస్తుంటాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. కామెంట్ చేయండి ఎలా అనిపించింది ఈ వీడియో మీకు, ఒక చిన్న కామెంట్ చేయండి, నేను హ్యాపీ అవుతాను. Thank you for watching friends. Thank you, bye.